అమ్మా, నాకు ఆకలిస్తుంది, ఏం చేస్తున్నావు?
నేను semyakesari చేస్తున్నా. ఈవినింగ్ స్నాక్స్ కదా, స్నాక్స్ టైం తినడానికి ఏం లేవండి, అందుకని semyakesari చేస్తున్నాను. మీకు చూపిస్తారండి semyakesari. నేనైతే అన్నీ రెడీ పెట్టుకున్నానండి. సేమియా, జీడిపప్పు, కిస్మిస్, నెయ్యి. చూద్దాం రండి ఇంకా. ఓకే, స్టార్ట్ అండి. సేమియా చేసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ కిస్మిస్, ఇవన్నీ లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. కిస్మిస్ తొందరగా వేగిపోతాయి. నెక్స్ట్ ఇందులోనే వన్ కప్ సేమియా, నేను వన్ కప్ తీసుకున్నానండి. కొంచెం లైట్ ఫ్రై చేద్దాం, అంటే కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేద్దాం. ఈ నార్మల్ సేమియా అండి, రోస్టెడ్ కాదు. మామూలుగా మనం ఉప్మా అయితే వేసుకుంటాం కదా, ఆ సేమియా అనమాట నేను తీసుకుంది. చూసారు కదా, కలర్ అయితే చేంజ్ అయిపోయింది. ఇప్పుడు మనమైతే పక్కకు తీసుకుందాం, ప్లేట్లో తీసుకుందాం. నెక్స్ట్ ఇదే కళాయిలో రెండున్నర కప్పులు వాటర్ అండి. కప్పు సేమియాకి రెండున్నర కప్పులు వాటర్. మనం ఇందాక ప్లేట్లో తీసుకున్నాం కదా సేమియా, అదైతే వేసేసుకుందాం. ఇది బాగా ఉడకాలండి, సేమియా మొత్తం ఉడకాలన్నమాట. బాగా ఉడకాలి. మనం మూత పెట్టేసుకుందాం. ఓపెన్ చేసి చూద్దాము. ఇట్లా సేమియా బాగా ఉడకాలండి. మళ్ళీ షుగర్ వేసామంటే సేమియా ఉడకదన్నమాట. చూడండి, బాగా అయితే ఉడికిపోయింది.
ఇప్పుడు మనం ఇందులో షుగర్ యాడ్ చేసుకుందాం. నేనైతే ముప్పావు కప్పు షుగర్ తీసుకున్నానండి. ఇందులో యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇది కరిగి మూత పెట్టేసుకుందాం. ఒకసారి ఒకసారి చూద్దాం. షుగర్ అంతా పీల్చేసింది. ఇందులో యాలకుల పౌడర్, కొంచెం కేసరి కలర్.
ఫైనల్గా semyakesari అయితే రెడీ అయిపోయిందండి. జీడిపప్పు కిస్మిస్తో గార్నిష్ చేసుకుంటే taste super అంటే సూపర్ అనమాట. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నాకైతే semyakesari అంటే చాలా ఇష్టం అనమాట. ఏదైనా తినాలనిపించినప్పుడు ఇలా చేసేసుకొని తినేస్తానండి. semyakesari అంత ఇష్టం అనమాట. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూసి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. నా ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, ఒకసారి విజిట్ చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే చేశానండి. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూడండి, మీకు నచ్చుతాయి అని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, ఓకేనా? Thank you for watching. Take care and bye. See you next video.